హలో ఫ్రెండ్స్, నేను మీ స్వాతిని. Welcome back to our channel Swathi Mutyalu. ఈ రోజుటి మన recipe tasty and yummy chocolate cake. ఎంతో ఈజీగా క్విక్గా ఇంట్లోనే మనం ఈ చాక్లెట్ కేక్ను తయారు చేసుకోవచ్చు. బయట బేకరీల నుంచి తెచ్చుకోకుండా ఇంట్లోనే తయారు చేసుకునే దీని ప్రాసెస్ ఇప్పుడు మనము తెలుసుకుందాము. ముందుగా ఒక మిక్సీ జార్లోకి 3 ఎగ్స్ను బీట్ చేసేసి దానిని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఎగ్ ఇష్టం లేదు అనుకునే వాళ్ళు ఈ ఎగ్ ప్లేస్లో 1 కప్పు పుల్లటి పెరుగును కూడా వేసుకోవచ్చు. కానీ ఎగ్ వేసుకుని చేస్తే దీని టేస్ట్ కొంచెం బాగొస్తుంది. ఇలా ఇప్పుడు 3 ఎగ్లను బీట్ చేసి మనం వేసుకున్న తర్వాత ఇందులోకి మనము 3/4 కప్పు చక్కెరను యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను అరకప్పు క్వాంటిటీతో వేస్తున్నాను, అందుకోసమని ముందు హాఫ్ కప్పు చక్కెరను యాడ్ చేశాను. ఇప్పుడు తర్వాత మిగతా 1/4 కప్పు చక్కెరను యాడ్ చేస్తున్నాను. టోటల్గా 3/4 కప్పు చక్కెరను మనము యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి 1 కప్పు బటర్ను వేడి చేసుకుని దాన్ని యాడ్ చేసుకోవాలి. బటర్ వేడి చేసుకుని కరిగించుకొని కొంచెం చల్లారినాక యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొద్దిగా వెనీలా ఎసెన్స్ను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నది ఇందులోకి ఇప్పుడు మనము అరదబ్బ నిమ్మకాయ రసంను పిండుకోవాలి. ఈ నిమ్మకాయ రసంను పిండుకోవడం వల్ల మనము ఎగ్ వేసుకున్న తర్వాత దాని నుంచి వచ్చే స్మెల్ లేకుండా టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. ఈ నిమ్మబద్ద వేసుకున్న తర్వాత మనము మరొకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల ఇది చాలా స్మూతీ టెక్స్చర్తో వస్తుంది. అలాగే మనకు స్మెల్ అనేది ఎగ్ స్మెల్ ఏమీ లేకోకుండా ఉంటుంది. తర్వాత దీనిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ బౌల్ అనేది కొంచెం వెడల్పుగా ఉంటే మనము కేకుకు కావలసిన మిశ్రమాన్ని మిక్స్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. తర్వాత ఇందులోకి స్ట్రైనర్ను పెట్టుకొని అందులోకి ఇప్పుడు మనము 1 కప్పు మైదాను యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల కోకో పౌడర్ను యాడ్ చేసుకోవాలి. ఇక్కడ కోకో పౌడర్ను యాడ్ చేసుకోవడం వల్ల చాక్లెట్ కేక్ అనేది చాక్లెట్ ఫ్లేవర్లో మనకు చాలా బాగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కాఫీ పౌడర్ను యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ను యాడ్ చేసుకోవాలి. ఈ బేకింగ్ పౌడర్ను యాడ్ చేయడం వల్ల కేక్ అనేది ప్లఫీగా బాగా వస్తుంది. తర్వాత చిటికెడు బేకింగ్ సోడాను యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి చిటికెడు ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మిశ్రమం అంతా బాగా కలుపుకుంటూ మనము విస్కర్తో అంటూ ఉంటే స్ట్రైనర్లో నుంచి మొత్తం అంతా డ్రైన్ అవుతూ మనము కింద మనము ఆల్రెడీ వేసుకున్న మిశ్రమంలోకి యాడ్ అవుతుంది. చూసారు కదా, అంతా బాగా డ్రైన్ అయిపోయి వేస్ట్ అనేది మనకు పైనే మిగిలిపోతుంది.
ఇలా మిగిలిపోయిన దాన్ని పక్కకు తీసేసుకొని ఈ మిశ్రమాన్ని అంతా మనము బాగా కలుపుకోవాలి. దీనిని మనము ఇక్కడ స్పాచులాతో అయినా కలుపుకోవచ్చు, లేదా విస్కర్తో అయినా కలుపుకోవచ్చు. స్పాచులాతో కలుపుకునేటికైతే ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మనం కలుపుకోవడం వల్ల ఈ మిశ్రమం అంతా బాగా కలుస్తుంది.
ఇలా కలుపుకోవాలి.
స్పాచులాతో కలపడం కష్టంగా ఉంటే మనము విస్కర్తో కలుపుకోవచ్చు. అందుకని నేను నెక్స్ట్ విస్కర్తో కలుపుతున్నాను. ఈ విస్కర్తో కలపడం వల్ల మిశ్రమం అంతా బాగా కలిసిపోయి ఉంటుంది. చూసారు కదా, ఇలా బాగా మిశ్రమం అంతా మనం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనము కొద్ది కొద్దిగా పాలను యాడ్ చేసుకుంటూ మనము కలుపుకోవాలి. ఇక్కడ ఈ పాలు అనేవి కాచి చల్లార్చిన పాలు. ఈ పాలను కొద్ది కొద్దిగా కలుపుకుంటూ మనము ఈ మిశ్రమం క్వాంటిటీ అనేది మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. పాలు ఎక్కువైతే ఇది మరీ జారుడుగా ఉంటుంది. అలా అవ్వకుండా మనం పాలను కొద్ది కొద్దిగానే యాడ్ చేసుకుంటూ ఇది రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేటట్లుగా చూసుకోవాలి. అందుకోసమని ఈ మిశ్రమాన్ని మనం బాగా కలుపుకోవాలి. ఇక్కడ మనము హ్యాండ్ బ్లెండర్ అలా ఏదన్నా ఉంటే దానిని కూడా యూజ్ చేయొచ్చు. లేదంటే విస్కర్తో ఇలా స్పీడ్గా తిప్పడం వల్ల కూడా మనం ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవచ్చు. చూసారు కదా, ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీలో మనకు అనేది ఈ మిశ్రమం రెడీ అవ్వాలి. దీనిని ఒకే డైరెక్షన్లో తిప్పడం వల్ల మనకు బాగా బ్లెండ్ అవుతుంది. చూసారు కదా, ఇలా స్మూత్గా రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం బాగా కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ మనం స్పీడ్గా తిప్పామంటే మనకు ఈ కన్సిస్టెన్సీలో తయారైపోతుంది. తర్వాత ఇప్పుడు బేకింగ్ ట్రేని తీసుకొని అందులోకి కొద్దిగా బట్టర్ లేదా ఆయిల్ను తీసుకొని మొత్తం అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకోవడం వల్ల మన cake అనేది అడుగు భాగంలో ఖర్చుకోకుండా నీట్గా ఉంటుంది. ఈవెన్గా ఆయిల్ అంతా బాగా మనము స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనము ఒక బటర్ పేపర్ను పెట్టుకోవాలి. బటర్ పేపర్ పెట్టుకోవడం వల్ల మన cake అనేది అన్మోల్డ్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. అలాగే అడుగు భాగం స్టిక్కీగా లేకుండా ఉంటుంది. తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా బీట్ చేసి పెట్టుకున్నటువంటి మన cake మిశ్రమాన్ని మొత్తం అంతా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉందో. ఇలా వచ్చిన తర్వాత మనము ఇక్కడ ఎయిర్ బబుల్స్ ఏమీ లేకుండా ఉండడం కోసం దీనిని 3-4 టైమ్స్ బాగా ట్యాప్ చేయాలి. ఇలా చేయడం వల్ల మన cake వేసినప్పుడు మధ్యలో ఎయిర్ బబుల్స్ అనేవన్నీ వెళ్ళిపోతాయి. ఇప్పుడు దీనిపైకి నేను వైట్ చాక్లెట్ను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని దాంతో గార్నిష్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనము కేక్లోకి చాక్లెట్ పీసెస్ను వేసుకోవడం వల్ల cake బేక్ అయిన తర్వాత తినేటప్పుడు ఇది చాలా బాగుంటుంది.
ఇక్కడ కేకును నేను ఓవెన్లో తయారు చేసుకుంటున్నాను. అందుకోసమని ఓవెన్ను 325 ఫారెన్ హీట్లో ప్రీహీట్ చేసుకొని తర్వాత 30 మినిట్స్ దీన్ని బేక్ చేసుకోవాలి. ఓవెన్లో కాకుండా నార్మల్ స్టవ్ మీద చేసుకోవాలనుకుంటే ఒక వెడల్పాటి గిన్నెను వేడి చేసుకొని అందులోకి మనము స్టాండ్ను పెట్టి ఈ cake మోల్డ్ను పెట్టి 30 మినిట్స్ మనము కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకుంటే మన cake అనేది రెడీ అయిపోతుంది. 30 మినిట్స్ తర్వాత ఇప్పుడు నేను కేకును బయటికి తీసి చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగా పొంగిందో. ఇప్పుడు cake అయిందో లేదో చెక్ చేసుకోవడానికి మనం ఒక మెథడ్ను యూజ్ చేయొచ్చు. దీనికోసమని మనం ఒక టూత్ పిక్ను తీసుకోవాలి. టూత్ పిక్ను కానీ లేదా నైఫ్ కానీ తీసుకొని దాంట్లోకి మనం ఇలా లోపలికి పెట్టి చూస్తే అది స్టిక్కీగా లేకుండా మనకు నీట్గా ఉండాలి. ఇక్కడ చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. టూత్ పిక్కు ఏమీ అవ్వట్లేదు కాబట్టి ఇక్కడ మన cake అనేది అయిపోయింది. ఇప్పుడు కేకును ఒక ప్లేట్లోకి మనము రివర్స్లోకి తిప్పుకొని కేకును అన్మౌల్డ్ చేసుకోవాలి. చూసారు కదా cake అనేది ఎంత ఈజీగా అన్మౌల్డ్ అయ్యిందో. ఇప్పుడు మెల్లగా మనం ఈ బట్టర్ పేపర్ను తీసేసామనుకోండి, మన cake అనేది ఎంతో బాగా రెడీ అయిపోయింది. ఇలా వచ్చిన కేకును మనము నార్మల్లోకి ఇప్పుడు తిప్పుకోవాలి. మన చాక్లెట్ cake రెడీ అయిపోయింది. ఎంతో ప్లఫీగా ఉండే ఈ చాక్లెట్ cake టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ చాక్లెట్ కేకులో ఈ చాక్లెట్ చిప్స్ వేసుకోవడం అనేది మర్చిపోవద్దు. ఇవి లేకుంటే cake తినడం కొంచెం కష్టంగా అనిపిస్తుంది. అదే ఈ చాక్లెట్ చిప్స్ ఇంకా కొంచెం ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది. మన చాక్లెట్ cake ఎంతో ఎమ్మీగా టేస్టీగా ఉంది. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయడం మర్చిపోవద్దు. చూసారు కదా ఎంతో స్పంజీగా మన cake అనేది ఎంతో సాఫ్ట్గా రెడీ అయిపోయింది. ఈ cake అనేది ఒక 6 మందికైనా కూడా బాగా సరిపోతుంది. ఈ క్వాంటిటీతో మనం తయారు చేసామనుకోండి, ఇంటిల్లపాది బాగా ఎంజాయ్ చేయవచ్చు. ఇలా మన చేతులతో మనం తయారు చేసి పెడితే పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. బయట బేకరీలలో ఉన్న కేకుల పైన క్రీమ్ ఎక్కువగా ఉంటుంది, అవన్నీ ఎందుకు అనుకున్నప్పుడు ఇంట్లోనే మనం ఈజీగా సింపుల్గా ఈ కేకును తయారు చేసుకుని మనందరం ఎంజాయ్ చేయొచ్చు. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే మా వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి మా వీడియోను షేర్ చేయండి, అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.